కనకమండల మండితం వనజరాజ విరాజితలోచనం నిశ శస్త్రశరాశరధారిణం శ్రవణోద్భవమీశ సుతం భజే. రజతము చాలా శుభప్రదం. మనలో ఉండేటువంటి చెడు భావాలని, నెగటివ్స్ని బంగారము పట్టుకుంటుంది. కాబట్టే పూర్వము నుంచి కూడా బంగారానికి అంత ప్రాశస్త్యత. ఆభరణాలు కానీ, వజ్రాలు కానీ, వైఢూర్యాలు కానీ ఇత్యాదివన్నీ కూడా సువర్ణముతో విలీనమైనవి. బంగారము చాలా గట్టిది, చాలా దృఢమైనటువంటిది, చాలా నిశ్చలత్వం కలిగినటువంటిది. లోహాలలో మనకి ఇత్తడి, రాగి, అలాగే కంచు, బంగారము, ఈ యొక్క వెండి, ఇవన్నీ కూడా పంచరత్నములు అంటాం కదా. ఈ పంచరత్నాలలో ఇత్తడి శారీరకమైనటువంటి సుఖాన్ని మనకిస్తుంది. ఇత్తడిలో మనం భోజనం చేసినా, ఇత్తడి పాత్రలో నీళ్లు తాగినా, ఇత్తడి పాత్రలో వంట పదార్థాలను చేసినా అవి మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. అలాగే రాగిలో మనము నీళ్ళని పెట్టుకున్నా, రాగి యొక్క పాత్రలో మనము ఉంగరాలు కానీ కడియాలను కానీ చేయించుకున్నా, రాగితో మనము ఏదైనా లేఖనము చేసినా అవి ఎంతో దృఢత్వాన్ని ఇస్తాయి. అలాగే వెండి మనలో ఉండేటువంటి చాంచల్య స్వభావాన్ని తొలగిస్తుంది. ఈ చాంచల్య స్వభావాన్ని తొలగించేటువంటి వెండి ఎంత ప్రాధాన్యతో, ఇత్తడి చాలా ప్రాధాన్యత. దీపారాధన కుందులన్నీ కూడా మనం చూస్తే ఇత్తడిలోనే ఉంటాయి. ఇత్తడిలో ఉష్ణతాపాన్ని తట్టుకునేటువంటి లక్షణము కంటే కూడా మోల్డింగ్ లక్షణాలు, బంకతత్వాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇత్తడి దీపాలు, వెండి దీపాలని, బంగార దీపాలని మనం చూస్తాం. రాగి దీపం ఎక్కడైనా చూస్తారా? కంచు దీపాన్ని ఎక్కడైనా చూడగలవా? బరువు అది. కంచు చాలా బరువుగా ఉంటుంది. కంచు మోగినట్టు కనకంబు మోగున అంటారు. కనకము అంటే బంగారం. ఇక ఇత్తడిలో మనము ఏ రూపాన్ని చేసినా, ఏది చేసినా బంగారాన్ని పోల్చి ఉంటుంది. అలాగే ఇత్తడిలో సాగుడు తత్వం, బంకతత్వం ఎక్కువ ఉంటుంది. ఇక బంగారాన్ని విషయంలోకి వచ్చేటప్పటికి బంగారము ఒక రకమైనటువంటి ఆకర్షణ.
బంగారానికి మెరుగు అక్కర్లేదు. ఒకసారి గనక మనము మెరుగు తగ్గుముఖం పట్టింది అంటే అది సరైన బంగారం కాదని అర్థం. అలాగే బంగారానికి విలువ ఎక్కువ. యథార్థంగా బ్రహ్మంగారు చెప్పినట్టుగా రానున్న కాలములో ఇత్తడికి చాలా విలువ పెరుగుతుంది, ఇత్తడి బంగారం వలె పలుకును అన్నారు. ఇది ఎప్పుడు జరుగుతుందండి అంటే మనం ఒకటో పాదంలోనే ఉన్నాం, రెండో పాదంలో జరగచ్చు, మూడో పాదంలో జరగచ్చు, దీనికి 100 సంవత్సరాలు పట్టచ్చు, 1000 సంవత్సరాలు పట్టచ్చు, మనం చెప్పలేం. కానీ ప్రస్తుత కాలమాన రీత్యా ప్రస్తుతము లోకాభిరామాయణంలో బంగారము మనకి 1,00,000 రూపాయలు పలుకుతుంది. 10 గ్రాములు 1,00,000 రూపాయలు పలుకుతుంది. అలాంటిది మనకి రానున్నటువంటి రోజులలో అతి త్వరలోనే సంక్రాంతి సమయానికల్లా ఇది 1,50,000 చేరవచ్చు అని గణాంకాలు చెప్తున్నాయి. ఎందుకు దీనికి ఇంత విలువ పెరిగింది? ఎందుకు స్త్రీలు కానీ పురుషులు కానీ నాయకులు కానీ ఎవరైనా సరే బంగారం మీద మక్కువ చూపుతున్నారు అంటే ఇది ఒక రకమైనటువంటి ఆభరణం. ఆభరణము అంటే అలంకృతమైనటువంటి భూషణం. అది వేసుకుంటే మనకే తెలియకుండా మన ఛాతి లేచి నుంచుంటుంది, చెయ్యి ఇలా చూపిస్తాం మనము, అగో ఇవన్నీ ఉన్నాయి చూడు అని. ఇత్తడిలో రాగి రింగు పెట్టుకుంటే చూపిస్తారా? రాగికి ఒక లక్షణం ఉంటుంది. రాగి రింగు పెట్టుకున్నామనుకోండి, మనలో ఎక్కువ కోల్డ్నెస్, చల్లదనం అయిపోతే అది తెల్లగా అయిపోతుంది, దాని చుట్టూ ఆకుపచ్చ కలర్ వచ్చేస్తుంది. సరైనటువంటి తత్వంతో ఉంటేనే రాగి ఎప్పుడూ మెరుస్తూ ఉంటుంది. రాగిలో భోజనం చేయకూడదు. రాగిలో కొన్ని కొన్ని పదార్థాలు వేస్తే విషం. అదే బంగారములో ఏది వేసినా, కనకములో కనకము వేసినా కనకమే. కనకములో నువ్వు విషము వేస్తే అది పసిగడుతుంది, తేలుతుంది. అందుకని మీరు ఎక్కడైనా పరీక్ష చేయండి. పాదరసం, పాదరసం మనకి తెలుసు కదా, అది మీరు తీసుకొచ్చి బంగారం మీద వేస్తే బంగారం మొత్తం కూడా తెల్లగా అయిపోతుంది. అదే ఇత్తడి మీద వేస్తే ఇత్తడిని తినేస్తుంది. కంచు మీద వేస్తే అలా ఉంటుంది, కరగదు, అటు ఇటు కదలదు, కానీ నిదానంగా హోల్ పడుతుంది. రాగి మీద వేసినా కూడా అంతే. అదే బంగారం మీద వేస్తే బంగారము లోపల ఉన్నటువంటి కాంతి లక్షణాలని మొత్తము కూడా ఈ యొక్క పాదరసం పట్టుకుని పాదరసములో ఉన్నటువంటి శ్వేత గుణాన్ని దానికి ఇస్తుంది. అందుకని అదంతా తెల్లగా మారుతుంది.
కాబట్టి పాదరసము గ్రహించగలిగినటువంటి ఏకైక శక్తి బంగారం దగ్గర ఉంటుంది. అలాగే ఎదుట వారి దృష్టి, చెవులకి కమ్మలు పెట్టుకోండి, ముక్కుకి బిళ్ళ పెట్టుకోండి, మెడకి హారం పెట్టుకోండి, చేతులకి గాజులు వేసుకోండి అని ఎందుకు చెప్తారంటే ఇవి డైరెక్ట్గా మన మీద ఎదుటివారి దృష్టి పడనివ్వరు. ఈ ఆభరణాల మీద పడి ఈ బంగారము వారి యొక్క దృష్టిని కేంద్రీకృతం చేస్తుంది. కాబట్టే బంగారు తల్లి వలె తయారయ్యావని మనం పిల్లల్ని పొగుడుతూ ఉంటాం, బంగారు కొండలా ఉన్నావని. అది ఎంతసేపు చూసినా చూడబుద్ధేస్తుంది. ఆ యొక్క ఆకర్షణ శక్తి బంగారంకి మాత్రమే ఉంటుంది. అటువంటి బంగారము ఈ సంక్రాంతి సమయానికి 1,50,000 చేరుకునేటువంటి సందర్భాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. బంగారం మీద మనం పెట్టుబడి పెట్టడం కూడా చాలా మంచి అవకాశం ఈ సమయంలో. అలాగే చాలామంది అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు ఈ మధ్యన చూస్తున్నా, పాత బంగారం ఇవ్వండి, మా కొత్త బంగారం తీసుకోండి అని. పొరపాటున కూడా ఎవరు పాత బంగారం ఇవ్వకండి. 1970, 80, 90, 95, 2000 సంవత్సరం బంగారమైనా ఇప్పుడు ఆ బంగారం నాణ్యత ఇప్పుడు వచ్చేటువంటి చేతపడిల్లో రావట్లేదు. ఇప్పుడు చేస్తున్నారు కదా చాలామంది పనులు, ఇవన్నీ ఇట్టే మెల్ట్ అయిపోతున్నాయి. దృఢత్వం ఉండట్ల, అలాగే నాణ్యత ఉండట్ల. దీంట్లో 18 క్యారెక్టర్లని, 20 అని, 22 అని, 24 క్యారెక్టర్లని, ప్యూర్ గోల్డ్ అని ఉంటాయి. ఏదైనా పాత బంగారానికి విలువ ఎక్కువ, కొత్త బంగారము కంటే కూడా పాత బంగారానికే వాల్యూ ఎక్కువ. పాత బంగారములో నాణ్యత ఉంటుంది. ఆ రోజుల్లో అన్ని మోసాలు లేవు. ఆ రోజుల్లో అన్ని రకములైనటువంటి చేత లేదు. ఏదో ఒకటే మన యొక్క అడిగారు, మన యొక్క రాజుగారు అడిగారు, లేకపోతే శ్రీనివాస్ అడిగారు, మనం దీన్ని నాణ్యంగా చేసి ఇవ్వాలని ఊళ్ళో వాడు ఒరిజినల్గా చేసిస్తాడు. ఇప్పుడు ఇవాళ మనం ఒక కొట్టుకెళ్తే రేపు ఇంకో కొట్టుకెళ్తున్నాం. నాణ్యత లేదు, దృఢత్వం లేదు. కాబట్టి బంగారం మీద పెట్టుబడి పెట్టడం చాలా మంచిది. బ్రహ్మంగారు చెప్పిన విధంగా రానున్న కాలంలో ఇత్తడికి విలువే, కానీ ఇత్తడి ఎంతని మనం ఇప్పుడు పెట్టుకుంటాం? ఒక పెద్ద దీపం కుంది పెట్టుకున్నా మనకు అది 2-3 కిలోలకి వర్త్ చేస్తుంది. అది ఎప్పటికవుతుందో మనకి తెలియదు. కానీ ఇత్తడి సామానుల్లో వంట చేసుకుని తినడం అనేటువంటిది శ్రేయోదాయకం. వెండిలో అమ్మవారికి ఆభరణాలు అవి చేయించడము చాలా విశేషం. ఈ శుభ సందర్భంగా శుభంకరి దేవాలయంలో గౌరీ అమ్మవారికి వెండి చీరను చేయిస్తున్నాం. ఈ వెండి చీర నిర్మాణము అమ్మవారి చీర వరకు మాత్రమే పూర్తయింది. హస్తములకి అలాగే పాదములకి వెండి సమకూరలేదు. ఆసక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా మీరు ఈ నెంబర్కి సంప్రదించి ఆ యొక్క సహకారాన్ని అందిస్తే దేవీ నవరాత్రుల లోపు ఆ యొక్క వెండి కవచాన్ని అమ్మవారికి ధారణ చేయగలుగుతాం. జై శుభంకరి. అందరూ కూడా బంగారము కొని బంగారంలాగా ఉండండి.